నా వందనాలు అలాగే సుష్మిత కర్మోజీ గారికి నా వందనాలు మెరికల్ ఫ్యామిలీ మై వైఫ్ శ్రేష్ట థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఎవ్రీథింగ్ దట్ యూ డూయింగ్ వే ఐ ఈవెంట్ స్టార్ట్ ఎక్కడి నుంచి నేను ప్రారంభించాలని నాకు అర్థం కావట్లేదు చాలా గొప్ప భాగ్యం అండి అన్నిటికంటే ముఖ్యంగా శ్రేష్ట నా లైఫ్లోకి రావడం ఇస్ ఎ గ్రేట్ బ్లెస్సింగ్ అని నేను భావిస్తున్నాను అక్కడ కింద దేవుణ్ణి ఆరాధిస్తున్నప్పుడు ఒకటే అనిపించిందండి నేనేమాత్రం ప్రభువ ఏ అర్హత లేని నాకు ఇంత గొప్ప భాగ్యాన్ని ఇంత గొప్ప బ్లెస్సింగ్ని నాకు అనుగ్రహించావు థ్యాంక్ యూ అందుకని ఏమి చేయలేను ప్రభు నీకు నువ్వు నేను ఏమి నీకు తిరిగిచ్చినా సరే అవన్నీ నువ్వు నాకు ఇచ్చినవే ప్రభు కేవలం నేను ఆరాధించడం తప్ప ఐ కెనాట్ గివ్ బ్యాక్ ఎనీథింగ్ టు యువర్ ఫాదర్ నేను ఆరాధించిన తప్ప నేనేమి నీకు తిరిగి ఇవ్వలేను ఆయన ప్రభు అని ఒకటే చెప్పానండి ప్రభు నేను అప్పుడు కూడా హృదయంలో ఎంతో వేదన కృపకే ఆయన చూపించిన కరుణకై వచ్చే ఆనందం ఉంది చూసారా ఐ కాంట్ ఎక్స్ప్రెస్ నేను చెప్పలేకపోతున్నాను అండ్ మోర్ దెన్ ద వెడ్డింగ్ అద్భుతమైన వివాహం జరిగింది మాకు సచ్ గ్రాండ్ స్కేల్లో జరిపించారు పాస్టర్ గారు ఐ డి నాట్ ఎక్స్పెక్ట్ దట్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంత ఘనంగా జరిగిస్తారు అని గారు కుటుంబం మరి గేవ్ మీ శ్రేష్ఠ సో దట్ మీన్స్ ఎ లాట్ అండ్ అంటిల్ డెత్ మేక్స్ అజ్ ఎ పార్ట్ మరణించే వరకు కూడా గుండెల్లో పెట్టు మరణించే వరకు కూడా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటానని నేను అందరికీ చెప్తున్నాను ఎంతోమంది అమెరికల్ ఫ్యామిలీలో చాలా క్లోజ్ పీపుల్ ఉన్నారు వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చాలామంది కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు ఈ వారం నుంచి ఇంకా శ్రేష్ట మా దగ్గర ఉండదు అని చాలా బాధపడుతున్నారు బట్ ఐ కెన్ ఎష్యూర్ దట్ మేమిద్దరం కలిసి ఇప్పటికంటే బంధింతులు ఎక్కువ దేవుని పరిచర్య చేయబోతున్నాం అండి దానికి దేవా దేవునికి ఎన్నో వందనాలు తెలియజేస్తున్నాను